ప్రయోగించింది ఒక బాణమే. ఎన్ని ప్రాణాలు పోయినాయి? 3 ప్రాణాలు పోయినాయి. ఒక దెబ్బకు 3 పిట్టలు పోయినాయి పాపం. దాంతో పాపం రాజు కాబట్టి వాళ్ళ అనాథ శవాలకి మొత్తం చితి పేర్చి వాళ్ళకి నమస్కారం అంతా చేసి నేరుగా అక్కడి నుంచి రాజ్యానికి దుఃఖిస్తూ, అయ్యో నేను ధర్మరాజుగా రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి నేను నా కర్మ నేను ఇలా చేశానేమిటి అని బాధపడుతూ రాజ్యంలోకి ప్రవేశిస్తూ అడవంతా దాటేదాకా దుఃఖపడుతున్నాడు. రాజ్యంలోకి ప్రవేశించేటప్పటికి ఆయనకు ఆనందం కలిగింది. ఎందుకు ఆనందం కలిగింది?
పుత్ర పుత్ర అంటూ మరణిస్తా
పుత్రులు లేని తల్లులు మరణించమంటారు.
పుత్ర పుత్ర అంటూ మరణిస్తా అన్నారు.
పుత్ర పిల్లలు లేరు కాబట్టి నాకు కుమారుడు
అప్పటి వరకు పిల్లలు లేరు.
వెరీ గుడ్.
కలుగుతారని.
పిల్లలు లేరు కదా, వాళ్ళు ఏం శాపం పెట్టారు? కుమార పుత్ర పుత్రాన్ని ఏడుస్తావు నువ్వు చస్తావని. చావు అనేది ఎవరికైనా తప్పదు, పుట్టినవాడు ఎవడైనా గిట్టాల్సిందే. కానీ నాకు సంతానమే లేదు కాబట్టి పుత్రాన్ని మరణించాలంటే నాకు పుత్రులు కలగాలి కదా. దాంతో ఆయనకి ఆనందం కలిగింది. ఇంటికి వెళ్ళేటప్పటికల్లా సరే చాలా కాలం అయింది, సంతానం కలగలేదు. ఇప్పుడు మన దశరథ రాజు గారికి 60,000 సంవత్సరాల వృద్ధాప్య దశ వచ్చింది. వయసు ఉడిగిపోయింది. అంటే ఒక రకంగా మనం లెక్కలో చెప్పాలంటే రిటైర్డ్, ముసలివాడి కింద లెక్క. 60,000 సంవత్సరాల వృద్ధాప్య దశ వచ్చింది. ఈయనకి సంతానం కలగల. ఆయనేమో శాపం పెట్టాడు, కానీ అదేమో ఫలించినట్టు లేదు, సంతానం కలగలేదు. ఒక రోజున వశిష్ఠ భగవాన్ అంటే గురువు గారు, కుల గురువులు, ఆయన ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్ళి, గురుదేవా నాకు ఇంత వయసు వచ్చింది, ముగ్గురు భార్యలు ఉన్నారు, సంతానం ప్రాప్తి లేదు, ముక్కు పచ్చలారని ముద్దుల పిల్లల యొక్క ముఖారవిందం చూసి మురిసిపోయేటువంటి భాగ్యం నాకు లేదా అని బాధపడ్డాడు. దాంతో గురువుల వారు వశిష్ఠుల వారు చెప్పారు, నాయన నీకు తప్పకుండా సంతానం యోగం ఉంది, తప్పకుండా కలుగుతారు. భలే వాళ్ళండి, మా గురువులు కాబట్టి కలుగుతారు అని చెప్తారు, కానీ ఎలా కలుగుతారు? కాలము మళ్ళిన ఆలు మగలము కరిగెదరెటు మాకు. రిటైర్డ్ 60,000 సంవత్సరాలు వృద్ధాప్య దశలో ఉన్నాం, మాకు సంతానం ఎలా కలుగుతుంది? కాలము మళ్ళిన ఆలు మగలము కలిగెదరెటు మాకు, సుతులిపుడు ఏల ఈ పిచ్చ ఆశలో గురుడ ఋతు విరుద్ధమగు ఫలమెటుల బిడు కాలము మళ్ళిన.
పండుగాని విజయ క్షేత్రంబులు బాగుగా జతపడిన. సంతానం కలగాలంటే భార్యాభర్తలు వయసులో ఉండాలి. కాబట్టి నేను పెద్దవాడినైనాను, నా భార్యలు పెద్దవాళ్ళైనారు, మాకు ఎలా కలుగుతారు? మండు వేసవిని మంచు కురుగుటెటు. బాగా భయంకరమైన మేలో మంచు కురుస్తుందని ఎవరైనా చెప్తే అది ఎలా జరుగుతుందండి? గాడి నిప్పున తామర కలుగుటెట్లు. గాడి నిప్పులో తామర పుష్పం పుడుతుందా ఎక్కడైనా? ఎండ మాకుండుటెట్లు, ఎండ ఎక్కడైనా చల్లగా ఉండదా? ఎద్దు ఈనుటెట్లు, ఎద్దు ఎక్కడ ఈనుతుందా? ముసలి వారికి పిల్లలు పుట్టుటెట్లు. ఆరు నూరైన సహజంబు మారుటెట్లు. 6 నూరు అవుతుందా? కాబట్టి ఇది అసహజం. కాబట్టి మీరేదో మా గురువులు కాబట్టి మాకేదో సంతోషం కలిగించడానికి తప్పకుండా అవుతుందని అన్నారే కానీ ఎలా అవుతుందండి అనేటప్పటికల్లా గురువులు వారు చెప్పారు, వశిష్ఠులు వారు, నాయన సంశయాత్మ వినశ్యతి, సందేహించవద్దు, నేను చెప్పాను కదా తప్పకుండా కలుగుతారు. ఎలా కలుగుతారు అని అంటే మనం మొదటి రోజున కథ చెప్పుకున్నాం. సనక సనందన సనత్కుమార సుజాతులు నలుగురు బ్రహ్మమానస పుత్రులు వాళ్ళు. సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు ఈ నలుగురు కూడా బ్రహ్మమానస పుత్రులు. ఒకసారి వైకుంఠానికి వెళ్ళారు, విష్ణు దర్శనం నిమిత్తం వెళ్ళారు. అక్కడ జయా విజయులైనటువంటి కావలి వాళ్ళు అడ్డగించారు. ఈ కథ మనం ముందుగానే చెప్పుకోవడం జరిగింది, మొదటి రోజే చెప్పుకోవడం జరిగింది. కనుక అడ్డగించేటప్పటికల్లా వాళ్ళు ఆ జయ విజయులకి శాపం ఇచ్చారు, మీరు రాక్షసులైపోండని. ఆ కథ మనం విన్నాం. కాబట్టి వారిద్దరు ఇప్పుడు రావణ కుంభకర్ణులుగా అవతరించి ఉన్నారు. కాబట్టి వాళ్ళని చంపడానికి నారాయణమూర్తి అవతరించబోతున్నాడు. నారాయణమూర్తి నీ కుమారుడుగా పుట్టబోతున్నాడు. దానికి ఈయనకి మళ్ళీ అనుమానం, నారాయణమూర్తి మానవ రూపాన్ని ఎందుకు ధరిస్తాడు అనేటప్పటికల్లా ఆయన చెప్తున్నాడు, గురువుల వారు వశిష్ఠుల వారు చెప్తున్నారు. ఒకసారి నారదుల వారు మహతీ వీణను మీటుకుంటూ వెళ్తున్నారు. వెళ్ళి తపస్సు చేయాలని, అంటే త్రిమూర్తులు ముగ్గురు కూడా భార్యల వ్యామోహంలో ఉన్నారని గమనించాడు ఆయన. లక్ష్మీపతి అంటే నారాయణమూర్తి ఎప్పుడు లక్ష్మీదేవితో ఉంటాడు, పరమేశ్వరుడు పార్వతీదేవితో ఉంటాడు, బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు చూసినా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారు, ఆంతరికంగా ఆ విధంగా ఉంటారు, సల్లాపాలతో ఉంటారు. అంటే వీళ్ళందరూ ఆడవాళ్ళ బానిసలై ఉన్నారు. కనుక అంటే కామానికి బందీ ఉన్నారు త్రిమూర్తులు ముగ్గురు. నేను మాత్రం కామానికి బందీ కాకుండా ఉండాలని, కామ విజేత అనిపించుకోవాలని, కామాన్ని జయించాలని తపస్సు చేశాడు.
తపస్సు చేస్తే ఆ తపస్సు ఫలించింది. మొత్తానికి నాయన నువ్వు కామ విజేతవు, కామాన్ని జయించావు, కోరికల్ని జయించావు అని ఆయనకి ఫలం లభించింది. దాంతో ఆ మాట చెప్పడానికి నేరుగా తండ్రి గారి నుండి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. నాన్నగారు, నేను కామ విజేతనైనాను అంటే అర్థమేంటి? కామాన్ని జయించాను, కోరికలను జయించాను అంటే నువ్వు జయించలేదని అర్థం. నువ్వు అమ్మగారి వ్యామోహంలో ఉన్నావు, నాలుగు ముఖాలున్నా కూడా భృగు మహర్షి వస్తే కూడా కనిపించలేదు కదా, కథ ఉంది కదా. అవును నాయన, నువ్వు చాలా గొప్పవాడివి అన్నాడు బ్రహ్మదేవుడు. నేరుగా కైలాసానికి వెళ్ళాడు. పరమేశ, నేను కామాన్ని జయించాను అంటే ఆయన అర్ధనారీశ్వరుడిగా ఉన్నాడు. ఎప్పుడు ఆమెతో నాట్యం చేస్తుంటాడు. అంటే నేను చాలా గొప్పవాడిని. అవును నాయన, నువ్వు చాలా గొప్పవాడివి, మాకంటే చాలా గొప్పవాడివి ఆయన అన్నాడు. దాంతో ఇది ఆనందమైంది. నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. తాత, నేను కామాన్ని జయించాను అన్నాడు. ఎందుకంటే లక్ష్మీదేవితోనే ఉంటాడు ఆయన. అంటే ఆమె వాళ్ళకంటే కూడా నేనే చాలా గొప్ప అని చెప్పడానికి, అవును ఆయన నువ్వు చాలా గొప్పవాడివి మనవడు అని చెప్పి ఆయన కూడా ఆశీర్వదించారు. దాంతో ఈయనకి ఆనందం అయిపోయింది. అంటే త్రిమూర్తుల కంటే నేను చాలా గొప్పవాడిని, తపస్సు చేసి కామ విజేత అనేటువంటి బిరుదు సంపాదించుకున్నాను అని ఆనందంగా వెళ్తున్నాడు. నవ్వుకున్నాడు. అంటే త్రిమూర్తుల కంటే నేనే చాలా గొప్పవాడిని అన్నాడు. సరే వెళ్తున్నాడు. ఆకాశ మార్గంలో ఒక చోట అద్భుతమైన నగరం కనిపించింది. బ్రహ్మాండమైన నగరం, శోభాయకరంగా ఉంది, అంగరంగంగా అలంకరింపబడి ఉంది. చూచాడు, అరే నేను చాలాసార్లు ఈ రూట్లో వెళ్ళానే, ఈ ఊరు ఎప్పుడు కనపడలేదే, హైవేలో వెళ్తున్నాను, నల్లాకుల గారి బోర్డు కూడా లేదు అక్కడ, ఈ ఊరు బోర్డు లేదు అక్కడ. చూసారా, బోర్డు ఉందా? చాలాసార్లు ఇటు వెళ్ళాను నేను, నాకు ఈ ఊరు కనిపించలేదే అని అనుకున్నాడు. ఇంతలో ఈయన రాకను చూచి మహారాజుల వారు ఆ నగరానికి రాజుగారు నేరుగా నారదుల వారిని చూచి, అయ్యా రండి, దయచేసి మా నగరాన్ని పావనం చేయండి అని ఆహ్వానించాడు. సింహాసనం మీద కూర్చోబెట్టాడు, అర్ఘ్యపాద్యాదులు పూజించాడు, ప్రక్షాళన చేసుకున్నాడు. మీలాంటి మహానుభావులు చాలా అరుదుగా వస్తారు, మా భాగ్యం అని అన్నాడు. అప్పుడు నారదుల వారు అన్నారు, మరి ఈ పండగ వాతావరణం ఏంది, ఈ ఊరు నేను ఎప్పుడు చూడలేదు, ఇటు చాలాసార్లు వెళ్ళాను కానీ ఈ ఊరు చూడలేదు, ఏంటి అంతా వాతావరణం అంతా ఇదిగా ఉందంటే ఆయన చెప్పాడు, నాకు ఒక్కగానొక్క కుమార్తె, ఆ అమ్మాయికి ఈరోజు స్వయంవరం చేస్తున్నాం, ఆ అమ్మాయికి ఏర్పాటు చేస్తున్నాం అని, ఎలాగో మీరు మహానుభావులు వచ్చారు, ఒకసారి మా అమ్మాయిని ఆశీర్వదించండి అంటే మనకు పూర్వకాలంలో ఎవరైనా పెద్దలు వస్తే నమస్కారం చేయించడం, ఆశీర్వాదం చేయించడం ఇవన్నీ అలవాటు కదా, మా అమ్మాయిని కొద్దిగా ఆశీర్వదించండి అని. సరే, ఆ అమ్మాయి వచ్చింది.
వచ్చేటప్పటికల్లా ఆ అమ్మాయి చేయి ఇచ్చింది. చేయి చూసి జాతకం చెప్పాలా అంటే కాబోయే వరుడు ఎవరు అని చెప్పాలి కదా. అమ్మాయి చేయిస్తే ఈయన నారదుల వారు అమ్మాయి చేయి చూడాలా, ముఖం చూస్తున్నాడు. స్వామి చేయి చూడండి, ఆహా చెప్పినా కూడా ఆ అమ్మాయి ముఖమే చూస్తున్నాడు. అంటే ఆ అమ్మాయి అంత అందంగా లోకోత్తర సౌందర్యంతో ఉంది, ముల్లోక అందరాశిగా ఉంది, అద్భుతంగా సౌందర్య రాశిగా ఉంది ఆవిడ. అబ్బా ఇటువంటి ఇంతటి అందాన్ని నేను ఎప్పుడు చూడలేదే అని ముఖం చూస్తున్నాడు. రాజుగారు అన్నారు, స్వామి జాతకం చెప్పండి, ఆ అమ్మాయికి ఎవరు వరుడు అవుతాడు. సరే చూచాడు ఈయన. చూస్తే దాంట్లో ఏమనుంది, శ్రీహరి భర్త అవుతాడని ఉంది. ఈ అమ్మాయికి శ్రీహరి భర్త అవుతాడని ఉంది అని ఆ మాట చెప్పేశాడు. హరి భర్త అవుతాడని చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత అక్కడి నుంచి వీడుకోలతో బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఈయనకి ఆలోచన వచ్చింది, హరికి ఆల్రెడీ భార్య ఉంది కదా, లక్ష్మి ఉంది కదా, మళ్ళీ ఇంత అందాలు ఇవన్నీ కూడా ఆయనే చేసుకోవాలా, నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా, నేను చేసుకుంటే ఎలా ఉంటుంది, కానీ ఆ అమ్మాయికి హరి భర్త అవుతాడని ఉంది అనే చెప్పాడు, జాతకంలో ఉంది చెప్పేశాడు. సరే నేరుగా మళ్ళీ వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళేటప్పటికల్లా నారదుల వారు చూసి నారాయణమూర్తి అన్నాడు, నారద మళ్ళీ వచ్చావేంటి, ఇప్పుడే కదా వెళ్ళావు మళ్ళీ వచ్చావు. ఏం లేదు నారదా, ఒక చిన్న విషయము, నీకు ఆల్రెడీ భార్య ఉంది కదా, ఒక స్వయంవరం జరుగుతోంది, ఆ అమ్మాయికి హరి భర్త అవుతాడని ఉంది చెప్పాను, కాబట్టి నాకు హరి రూపం కావాలి అన్నాడు. అంటే ఈయన కనుక పెళ్లి కొడుకుగా వెళ్ళిపోతే హరి రూపం. సరే మనవడు అడిగాడు, తాతగారు మరి ఏం చెప్తాడు, తదాస్తు అంటాడు కదా, మనవడు అడిగితే కాదంటాడా, తదాస్తు అన్నాడు. దాంతో ఈయనకి అబ్బాయి ఇంక గ్యారంటీ నేనే హరి, సరే అలాగే నీకు హరి రూపం ఇచ్చానన్నాడు. సరే నేరుగా ఇంకా నేనే హరి కదా అని చెప్పి నేరుగా వచ్చి కూర్చున్నాడు. మొదటి సీట్లోనే కూర్చున్నాడు. స్వయంవరం అమ్మాయి పూలమాల తీసుకుని బయలుదేరింది. వేరంగా వస్తుంది అమ్మాయి, ఇటు వస్తుంది. ఇటు మొదటి సీట్లో అందరూ కూర్చున్నారు. వాళ్ళందరూ చూసి వీళ్ళందరూ వేస్ట్ క్యాండిడేట్స్, ఎందుకంటే ఆల్రెడీ హరి రూపం నాకుంది, హరి అవుతాడని నేను చెప్పాను కదా, అరే అమ్మాయికి తగిన భర్త నేనే, హరి రూపం ఇచ్చేశాడు కదా మా తాత అని చెప్పేసి కూర్చున్నాడు. ఆ అమ్మాయి వస్తుంది, ఆర్ద్రత తల ముందుకు పెట్టాడు.
ఆ అమ్మాయి దగ్గరికి వచ్చింది, నిలబడింది, చూచింది, ముఖం తిప్పుకొని అడుగు ముందుకేసింది. ఇదేంటి ఇది? నాకేయకుండా అని చెప్పి ఇలా అన్నాడు. అంటే ఒక తమాషాగా ఉన్నాం, అడుగు ముందుకేస్తేమని తల ఇలా అన్నాడు. ఆ అమ్మాయి ఈయన్ని పట్టించుకోలే, పక్కన ఉన్న రాజకుమారుడి మెడలో వేసింది. జయ శ్రీమద్ రమారమణ గోవింద. దాంతో ఈయనకి ఆగ్రహం కలిగింది.